కళ్ళు మూసుకున్నారు. శ్వాస తీసుకోండి పెద్దది, వదిలేసేయండి. మరో పెద్ద శ్వాస తీసుకోండి, వదిలేసేయండి. ఇప్పుడు ఉత్సాహంగా చేద్దాం. Ready. In one, in two, in three, in four, in five, in six, in seven, in eight, in nine, in ten, in eleven, in twelve, in thirteen, in fourteen, in fifteen. Relax. చేతులు తొడల మీద పెట్టుకోండి. శ్వాసలు భస్త్రికా చేసేటప్పుడు శబ్దం రావాలి, అలా శబ్దం రావాలి. గుడ్ గుడ్. ఇప్పుడు చేయొద్దు, అప్పుడు చేయాలి. రిలాక్స్ అవ్వండి. మళ్ళీ చేద్దాం, మళ్ళీ చేద్దాం, ఇంకో రౌండ్ చేద్దాం. మళ్ళీ రెండో రౌండ్ చేద్దాం. రెండో రౌండ్కి సిద్ధం అవ్వండి. పిడికిలి భుజాలకు ఎదురుగా పెట్టుకోండి అందరూ. నాదుకు చూడు, నాదుకు వైపు ఉండండి, అటు ఇటు తిరగొద్దు, వెనక్కి చూడొద్దు. కళ్ళు మూసుకోవాలి అందరూ. ఒక పెద్ద శ్వాస తీసి మళ్ళీ వదిలేసండి ఇంకోటి. ఇప్పుడు ఉత్సాహం చేయాలి, శ్వాస జోష్గా రావాలి. Ready. In one, in two, in three, in four, in five, in six, in seven, in eight, in nine, in ten, in eleven, in twelve, in thirteen, in fourteen, in fifteen. Relax. కళ్ళు మూసుకొని చేతులు తొడల మీద పెట్టుకోండి. ఛాతీలో, గొంతులో, తలలో కొద్దిగా వైబ్రేషన్ లాగా ఉంటుంది, గమనించండి. డిస్టర్బ్ అవ్వద్దు, డిస్టర్బ్ అవ్వద్దు, డిస్టర్బ్. కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకుంటేనే ఉపయోగం. ఇప్పుడు లాస్ట్ రౌండ్, మూడో రౌండ్ చేద్దాం. రెడీ. పిడికిలు పెట్టుకోండి భుజాలకు ఎదురుగా లూజుగా, పెదాలపై చిరునవ్వు, నుదురు రిలాక్స్గా ఉండాలి. పెద్ద శ్వాస తీసి వదిలేసండి. మరొక పెద్ద శ్వాస తీసి వదలండి. ఇప్పుడు ఉత్సాహంగా చేద్దాం, కళ్ళు మూసుకొని అందరం. Ready. In one, in two, in three, in four, in five, in six, in seven, in eight, in nine, in ten, in eleven, in twelve, in thirteen, in fourteen, in fifteen. కళ్ళు తెరవద్దు, చేతులు తొడల మీద పెట్టుకోండి. ఛాతీలో, గొంతులో, తలలో ఏదోలా ఉంటుంది, చిన్న వైబ్రేషన్ లాగా. కళ్ళు మూసుకుని అలా గమనిస్తే తగ్గిపోతుంది. అందరు కళ్ళు మూసుకోండి జాగ్రత్తగా, నేను చెప్పినట్లు చేయాలి.
ఇప్పుడు మనం ఓంకారం చేద్దాం. నేను ఎలా చేస్తే అలాగా, మాట్లాడొద్దు మాట్లాడొద్దు, వినండి. ఒక శ్వాస తీసుకోండి, వదిలేసండి. ఇప్పుడు ఓంకారం కోసం శ్వాస తీసుకోండి. అనండి నాతో పాటు. ఓ కళ్ళు తెరవకుండా నాతో పాటు అనండి. రామ్ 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 మెల్లగా రామ్ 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 రామ్.
రామ్ రామ్ మెల్లగా రామ్ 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 రామ్. రిలాక్స్. కళ్ళు మూసుకుని మౌనంగా ఉండండి. కళ్ళు మూసుకోండి, అందరూ మౌనంగా ఉండండి, కళ్ళు తెరవద్దు, మౌనంగా ఉండండి. పక్క వాళ్ళకి డిస్టర్బ్ చేయొద్దు. కళ్ళు మూసుకోండి. మనసు ప్రశాంతంగా ఉంది కదా, గమనించండి. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. మౌనంగా కొద్దిసేపు ఉండండి. కదలొద్దు, కదలొద్దు. మౌనం, మౌనం పాటించండి. నాతో పాటు అనండి అందరూ. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. చేతులు కళ్ళకు దగ్గరగా పెట్టుకోండి.
వేళ్ళు కొద్దిగా వెడల్పు చేస్తూ వేళ్ళ సందుల్లోంచి మెల్లగా కళ్ళు తెరుద్దాం. రిలాక్స్ అయిపోయారు కదా చేతులు. ఇప్పుడు తొడల మీద పెట్టుకోండి. బాగుంది కదా? బాగుందా లేదా? కొంతమంది సరిగా చేయలేదు, చాలామంది చక్కగా చేశారు. కొద్దిమందే సరిగా చేయలేదు, మిగతా వాళ్ళందరూ చక్కగా చేశారు. బాగుంది కదా? నువ్వు బాగా చేసావు. బాగుందా? కళ్ళ నీళ్ళు వచ్చాయా కొద్దిగా కదా అనిపించింది. ప్రశాంతంగా ఉంది కదా? Good good good. రోజు మరి చేయాలి ఇది, రోజు ప్రాక్టీస్ చేయాలి. భస్త్రిక, తర్వాత ఓంకారము, తర్వాత రామధ్యానము, చివరిలో శాంతి మంత్రం చేసి చదువుకుంటే చక్కగా అర్థమవుతుంది. అర్థమైంది గుర్తుంటుంది, మళ్ళీ అవసరమైనప్పుడు గుర్తు వస్తుంది, ఎగ్జామ్స్ అప్పుడు గుర్తు వస్తుంది, చక్కగా ఎగ్జామ్ రాస్తారు. మీరందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లు అవ్వాలి, అలా సంకల్పం చేసుకోండి. చేస్తారు అలాగా? చక్కగా చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తాము అని చెప్పేసి అనుకోవాలి. ఓకేనా?
Okay sir.